Welcome to Aarush EDUZONE. మరి APPSC Group 2 preliminary సమీపిస్తున్న కారణంగా APPSC Group 2 preliminary model paper మనం రెగ్యులర్గా చేస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు అతి ముఖ్యమైనటువంటి ప్రశ్నలు, వాటి యొక్క ఎక్స్ప్లెనేషన్ అనేటువంటిది ఏపీపీఎస్సి ప్రిలిమినరీని ఉద్దేశించి మనం చేస్తున్నాం. అందులో భాగంగా మొదటి ప్రశ్న చూసినట్లయితే ఈ క్రింది వాక్యాలను పరిశీలించండి అన్నాడు. మరి వీటిలో ఏవి సరైనవో ఐడెంటిఫై చేయాలి ఇక్కడ ఇచ్చినటువంటి వాక్యాలను చూసి. మరి మొదటి స్టేట్మెంట్ చూస్తే భారతదేశంలో వ్యవసాయం వక్ర మార్గంలో కనుక వెళితే భారతదేశానికి సరైన మార్గం ఉండదు అని ఎంఎస్ స్వామినాథన్ వ్యవసాయం యొక్క ప్రాధాన్యత గురించి తెలియజేశారు. ఇది ఒక స్టేట్మెంట్. మరొకటి, ఏదైనా నిరీక్షించవచ్చు కానీ ఒక వ్యవసాయాన్ని తప్ప అని జవహర్లాల్ నెహ్రూ వ్యవసాయం యొక్క ప్రాధాన్యత గురించి తెలియజేశారు. మరి మరొక ముఖ్యమైనటువంటి స్టేట్మెంట్ ఏంటంటే వ్యవసాయం అనేటువంటిది అభివృద్ధి కోసం దీర్ఘకాలికంగా చేసేటువంటి ఒక యుద్ధం లాంటిది, ఇది ఓడినా గెలిచినా తప్పదు అని గున్నార్ మిర్డాల్ ప్రముఖ ఆర్థికవేత్త అయినటువంటి గున్నార్ మిర్డాల్ వ్యాఖ్యానించారు. ఈ మూడు స్టేట్మెంట్స్ కూడా వ్యవసాయం యొక్క ప్రాధాన్యత గురించి వివిధ ప్రముఖులు తెలియజేసినటువంటి వెలుబుచ్చినటువంటి వాళ్ళ యొక్క అభిప్రాయాలను తెలియజేస్తూ ఉన్నాయి. మరి వీటిలో సరైనటువంటి స్టేట్మెంట్ ఏది అంటే, మరి వీటిలో ఏదైనా రాంగ్ ఉన్నాయా అంటే వ్యవసాయం వక్ర మార్గంలో వెళ్తే సరైన మార్గం దేశానికి ఉండదు అని చెప్పి ఎంఎస్ స్వామినాథన్ అనడము, ఏదైనా నిరీక్షించవచ్చు కానీ వ్యవసాయం తప్ప అని జవహర్లాల్ నెహ్రూ అనడం, అదేవిధంగా వ్యవసాయ రంగం అనేది అభివృద్ధి కొరకు చేసేటువంటి దీర్ఘకాలిక యుద్ధం అని గున్నార్ మిర్డాల్ అనడం, మూడు స్టేట్మెంట్స్ సరైనవే కాబట్టి option D is right answer. ఇక మరొక ముఖ్యమైనటువంటి క్వశ్చన్ చూస్తే, మరి ఏదైతే బ్రిటిష్ సామ్రాజ్యంలో ద్రవ్య పెట్టుబడిదారీ వ్యవస్థ అనేటువంటి దాన్ని తీసుకొచ్చారో దానికి సంబంధించి పరిణామాలు ఇక్కడ ఇవ్వడం జరిగింది. వాళ్ళు అనుసరించినటువంటి పెట్టుబడిదారీ విధానం ఏదైతే ఉందో మనకి బ్రిటిష్ వారు వారికి రిలేటెడ్గా ఇచ్చినటువంటి అంశాల్లో సరికానటువంటి అంశం ఏది అనేటువంటిది ఇక్కడ ఐడెంటిఫై చేయాలి. ఎగుమతులు మరియు దిగుమతుల్లో వృద్ధి అనేటువంటిది పెరిగింది. బ్రిటిష్ ఏదైతే పెట్టుబడిదారీ విధానం తీసుకొచ్చారో ఎగుమతులు దిగుమతులు రెండింటిలో కూడా వృద్ధి పెరిగింది. కొంతవరకు ఇది సరైనటువంటిదే. ఎందువల్లంటే ఇక్కడి నుంచి రా మెటీరియల్స్ మనం ఎగుమతి చేయడంలో వృద్ధి అనేటువంటిది పెరిగింది అంతకు ముందుతో పోలిస్తే బ్రిటిష్ ఆర్థిక విధానాల వల్ల. అక్కడి నుంచి ఫైనల్ గూడ్స్ను మనం ఇంపోర్ట్ చేసుకోవడంలో దిగుమతులు కూడా పెరిగాయి కాబట్టి ఆప్షన్ ఏ సరైనటువంటి ఆన్సర్. ఇక ముడి సరుకుకు దొరికే ప్రదేశాలను వాడరేవులతో కలపడానికి ఏదైతే మనకు రా మెటీరియల్ ఉంటుందో రా మెటీరియల్ దొరికేటువంటి ప్రదేశాలకు షిప్ యార్డ్ని కనెక్ట్ చేయడానికి భారతదేశంలో రైల్వే అనేటువంటి నూతన పరిశ్రమ స్థాపన బ్రిటిష్ ఆర్థిక విధానం, ముఖ్యంగా బ్రిటిష్ పెట్టుబడిదారీ విధానం వల్ల వచ్చినటువంటి ఒక ముఖ్యమైనటువంటి సంఘటనగా చెప్పుకోవచ్చు. వాడరేవులను ముడి సరుకు కేంద్రాలను కనెక్ట్ చేయడానికి రైల్వేను స్థాపించారు అనేటువంటిది, ఇది కూడా సరైనటువంటిదే.
మరి 1979లో సూయజ్ కాలువను రవాణా కొరకు తెరవడం జరిగింది. ఏదైతే రెడ్ సీలో ఉన్నటువంటి సూయజ్ కెనాల్ ఉందో అది 1879లోకి తెరిచారు అని ఇక్కడ ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఇది సరైనటువంటిది కాదు. ఎందువల్లంటే ఇది 1869లో తెరవడం జరిగింది సూయజ్ కెనాల్. మనకి ఈజిప్ట్కి యూరోప్కి మనకి ఏదైతే రెడ్ సీలో ఉంటుంది, ఈ సూయజ్ కెనాల్ని ఎప్పుడైతే రవాణా కొరకు వాడారో భారతదేశానికి అదేవిధంగా ఇంగ్లాండ్కి ఉన్నటువంటి డిస్టెన్స్ ఏదైతే ఉందో ఆ డిస్టెన్స్ అనేటువంటిది 3000 మైళ్ళు తగ్గిపోతుంది అనమాట. 3000 మైళ్ళు తగ్గుతుంది. కాబట్టి ఇది 1879 అని ఇక్కడ ఇచ్చారు, ఇది 69 కాబట్టి ఆప్షన్ డి సరైనటువంటిది కాదు. భారతదేశంలో మూలధనం ఏర్పడకుండా ఉండే విధంగా మనకి బ్రిటిష్ వారు భారతీయ బ్యాంకింగ్ రంగాన్ని నియంత్రించారు. అంటే మూలధనం భారతదేశంలో ఏర్పడకూడదని బ్యాంకింగ్ రంగ నియంత్రణ అనేటువంటిది బ్రిటిష్ వారి చేతిలో అనేటువంటిది ఉండేది అనేటువంటిది కూడా సరైనదే. అంటే ఇక్కడ ఆప్షన్ సి అనేటువంటిది ఒకటే రాంగ్ కాబట్టి ఆప్షన్ సి ఇక్కడ సరైనటువంటి ఆన్సర్ అవుతుంది. ఇక మరొక ముఖ్యమైనటువంటి క్వశ్చన్ చూద్దాం. రీసెంట్గా జరిగినటువంటి కరెంట్ అఫైర్స్కి సంబంధించింది. ఆస్ట్రేలియా ఓపెన్ 2024కి సంబంధించి ఇక్కడ ఇచ్చినటువంటి స్టేట్మెంట్లను పరిశీలించండి అన్నారు. ఆస్ట్రేలియా ఓపెన్ గ్రాండ్ స్లమ్ ఏదైతే ఇటీవల జరిగిందో మొన్న 112వ ఎడిషన్లో మెల్బోర్న్లోని పార్క్లోని హార్డ్ కోర్ట్లో ఇది జనవరి 14 నుండి జనవరి 28 వరకు జరిగింది. ఇది ఒక స్టేట్మెంట్. ఈ టోర్నీలో పురుషుల సింగిల్ ఫైనల్స్లో జెనిక్ సిన్నర్, ఇటలీకి చెందినటువంటి జెనిక్ సిన్నర్ 3-6, 3-6, 6-4, 6-4, 6-3 తేడాలతో డానియల్ మిద్దేవ్ మన్ని ఓడించాడు రష్యన్ని. అదేవిధంగా ఇది జెనిక్ సిన్నర్ ఎవరైతే ఓడించాడో మనకి డానియల్ మిద్దేవ్ను, ఆయన ఓడించడం ద్వారా గ్రాండ్ స్లామ్ ఏదైతే గెలిచాడో అది ఆయనకు తొలి గ్రాండ్ స్లామ్ టైటిల్ అని ఇక్కడ మనకు ఆస్ట్రేలియా ఓపెన్ గురించి మనకి ఇవ్వడం అయితే జరిగింది. సో మరి వీటిలో సరైనటువంటి ఆప్షన్స్ ఏమున్నాయి అంటే ఇక్కడ ఆస్ట్రేలియా ఓపెన్ గ్రాండ్ స్లామ్ అనేటువంటిది మనకు మెల్బోర్న్లో జరిగింది జనవరి 14 నుంచి 28 వరకు, ఇది సరైనటువంటి ఆప్షనే. మరి మిద్దేవ్ను ఎవరైతే జెనిక్ సిన్నర్ ఉన్నారో ఇటాలియన్ ఆయన ఓడించాడు, అది సరైనదే. ఆయన గ్రాండ్ స్లామ్ గెలుచుకున్నాడు, కరెక్టే. ఇది ఆయనకి మొట్టమొదటి గ్రాండ్ స్లామ్, ఇది కూడా కరెక్టే. కాబట్టి ఆప్షన్ డి ఏబిసి సరైనవి. మరి పద్మ అవార్డ్స్ ఏదైతే రీసెంట్గా కేంద్ర ప్రభుత్వం రిలీజ్ చేసినటువంటి పద్మశ్రీ అవార్డ్స్ ఉన్నాయో ఈ పద్మ అవార్డ్స్కి సంబంధించి ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు ఇక్కడ. మరి ఏంటో కరెక్ట్ ఆన్సర్ అయితే ఐడెంటిఫై చేయండి. మరి పద్మ అవార్డ్స్ అందుకున్న వారిలో విదేశీయులు కూడా ఉన్నారు. మరి ఎంతమంది విదేశీయులకు ఈ పద్మ అవార్డ్స్ అనేటువంటివి లభించాయి అనేటువంటిది ప్రశ్న. మరి పద్మ అవార్డ్స్లో విదేశీయులకు 8 అవార్డ్స్ అనేటువంటివి లభించాయి. Option C is right answer. మరి మరొక ముఖ్యమైనటువంటి క్వశ్చన్ చూద్దాం ఇక్కడ.
జమీందారీ వ్యవస్థ ఏదైతే ఉందో మనకు ల్యాండ్ కలెక్ట్, ట్యాక్స్ కలెక్ట్ చేయడానికి బ్రిటిష్ వారు ప్రవేశపెట్టినటువంటి జమీందారీ సిస్టమ్, రైత్వారీ సిస్టమ్, మహల్వారీ సిస్టమ్ అనేటువంటివి ఏవైతే ఉన్నాయో వాటిలో భాగంగా జమీందారీ సిస్టమ్ను ఇక్కడ ఎవరు ప్రవేశపెట్టారని చెప్తున్నారు అంటే 1793లో కారన్ వాలిస్ ప్రవేశపెట్టారు. రైత్వారీ సిస్టమ్ను సర్ థామస్ మన్రో ప్రవేశపెట్టడం జరిగింది. భూ సంస్కరణలు, ల్యాండ్ రిఫార్మ్స్ ఏవైతే ఉన్నాయో ఈ ల్యాండ్ రిఫార్మ్స్ను అమలు చేయడంలో పశ్చిమ బెంగాల్, వెస్ట్ బెంగాల్ రాష్ట్రం అన్ని రాష్ట్రాల కంటే ముందు ఉంది. మధ్యవర్తుల్ని తొలగించేటువంటి చట్టం భారతదేశంలో మొట్టమొదటిగా చేసినటువంటి రాష్ట్రము మద్రాస్ రాష్ట్రము అని ఇక్కడ 4 స్టేట్మెంట్స్ ఇచ్చారండి. మరి జమీందారీ సిస్టమ్, ల్యాండ్ ట్యాక్స్ని కలెక్ట్ చేయడానికి జమీందారీ అనేటువంటి ఒక వ్యవస్థను ఏర్పాటు చేసినటువంటి వాడు కార్న్వాలిస్ 1793. సో ఇది కరెక్ట్ ఆన్సర్, కరెక్ట్ ఆప్షన్. అదేవిధంగా రైతువారీ సిస్టమ్ అంటే రైతుకు ల్యాండ్ మీద హక్కులు కలిగిస్తూ రైతుకు ప్రభుత్వానికి ప్రత్యక్ష సంబంధాన్ని కలిగజేసి ట్యాక్స్ కట్టడంలో ఒక సిస్టమ్ని మనకి ఇంట్రడ్యూస్ చేశాడు సర్ థామస్ మన్రో 1820 మద్రాసు రాష్ట్రంలో. దాన్నే మనం రైతువారీ సిస్టమ్ అని అంటాం. ఈ రైతువారీ సిస్టమ్ని ఇంట్రడ్యూస్ చేసింది సర్ థామస్ మన్రో, ఇది కూడా సరైనటువంటి ఆప్షన్. ఇక ల్యాండ్ రిఫార్మ్స్, ల్యాండ్ సీలింగ్ యాక్ట్ను సక్సెస్ఫుల్గా ఇంప్లిమెంట్ చేసి 27% ల్యాండ్ ఏదైతే ఎక్సెస్ ఉన్నదో వాళ్ళ దగ్గర ల్యాండ్ అనేటువంటిది కలెక్ట్ చేసి 50% మంది ల్యాండ్ లేని పేదవారికి భూమిని పంచి ల్యాండ్ రిఫార్మ్స్లో మిగిలిన రాష్ట్రాలకు తలమానికంగా నిలిచినటువంటి రాష్ట్రం వెస్ట్ బెంగాల్. ఆ విధంగా చేసినటువంటి ప్రభుత్వం జ్యోతి బసు. మనకి వెస్ట్ బెంగాల్లో కమ్యూనిస్టు ప్రభుత్వం అయినటువంటి జ్యోతి బసు ప్రభుత్వం అంత సక్సెస్ఫుల్గా ల్యాండ్ రిఫార్మ్స్ని ఇంట్రడ్యూస్ చేసింది. దానికి ఫలితంగానే దాదాపుగా 23 సంవత్సరాల 138 రోజులు మనకు జ్యోతి బసు చీఫ్ మినిస్టర్గా కంటిన్యూస్గా పనిచేసి అప్పట్లో ఆయన రికార్డు సృష్టించారు. తర్వాత దాన్ని నవీన్ పట్నాయక్, తర్వాత సిక్కిం పవన్ కుమార్ చాంగ్లా ఎవరైతే ఉన్నారో వాళ్ళు దాన్ని బ్రేక్ చేసి ప్రస్తుతం కూడా చీఫ్ మినిస్టర్స్గా లాంగ్ టర్మ్ సర్వ్ చేస్తూ ఉన్నారు ప్రజెంట్ అయితే. బట్ వాళ్ళకంటే ముందు మనకి ఈయన లాంగెస్ట్ సర్వింగ్ చీఫ్ మినిస్టర్గా జ్యోతి బసు వెళ్ళారు, వచ్చారు because of ఈ ల్యాండ్ రిఫార్మ్స్ అని చెప్పుకోవచ్చు అనమాట. ఇది కూడా సరైనటువంటి ఆప్షనే. ఇక మధ్యవర్తులు తొలగింపు చట్టం ఏదైతే ఉందో మద్రాసు చేసింది, ఇది కూడా కరెక్ట్ ఆప్షన్. సో అన్నీ సరైనవే ఇక్కడ, option A is right answer. ఇక్కడ మరొక ముఖ్యమైనటువంటి క్వశ్చన్, బ్రిటిష్ వారు పరిపాలనా విధానము ఏదైతే ఉందో, వాళ్ళు అనుసరించినటువంటి పెట్టుబడిదారీ విధానం ఏదైతే ఉందో, వాళ్ళ వ్యాపార విధానం ఏదైతే ఉందో దానివల్ల భారతదేశానికి కొన్ని పాజిటివ్ అంశాలు కూడా జరిగాయి. అయితే వీటిలో ఉన్నటువంటి పాజిటివ్ అంశాలు ఏమిటి అనేటువంటిది చూడండి ఇక్కడ. మరి బ్రిటిష్ వారు వాణిజ్య విధానాన్ని వల్ల, బ్రిటిష్ వారు అనుసరించినటువంటి వాణిజ్య విధానం వల్ల భారతదేశంలో తోట పరిశ్రమ అభివృద్ధి చెందింది, హార్టికల్చరల్ క్రాప్స్. అప్పటి వరకు కూడా మన క్రాప్స్ అన్నీ కూడా ఫుడ్ క్రాప్స్ మాత్రమే ఉండేవి. తర్వాత కమర్షియల్ క్రాప్స్ని ఎంకరేజ్ చేశారు బ్రిటిష్ వాళ్ళు. కానీ మరొక మూడవ రకమైనటువంటి క్రాప్ తోట పరిశ్రమలు, హార్టికల్చరల్ క్రాప్స్ అనేటువంటివి కూడా డెవలప్ అయ్యాయి because of Britishers. Example tea కానీ ఇట్లాంటివి అనమాట. సో ఇది ఒక మనకు అడ్వాంటేజ్ అని చెప్తున్నారు. మరొక అడ్వాంటేజ్ చూస్తే పరిశ్రమల స్థాపన వల్ల భారతదేశంలో బ్యాంకింగ్ రంగం అనేటువంటిది కూడా అభివృద్ధి చెందింది. అంటే పూర్తి స్థాయి అభివృద్ధి చెందకపోయినా అంతకు ముందుతో పోలిస్తే అభివృద్ధి చెందింది. ఇక మరొక ఆప్షన్ చూస్తే బ్రిటిష్ వారు వాణిజ్య విధానాల ఫలితంగా సామాజిక పరంగా మధ్యతరగతి వర్గం అనేటువంటి ఒక నూతన సామాజిక వర్గం అనేటువంటిది ఏర్పడింది. మరి ఏ సొసైటీలోనైనా అత్యంత తెలివైనటువంటి ఇంటలెక్చువల్స్ మనకి మధ్యతరగతి వర్గంలో ఉంటారు. సో ఈ మధ్యతరగతి వర్గం అనేటువంటిది బ్రిటిష్ వారు అనుసరించినటువంటి విధానాల వల్ల మనకు ఏర్పడింది. అంతకుముందు అయితే పూర్ లేదంటే మనకు రిచ్ అనేటువంటి కేటగిరీస్ మాత్రమే ఉండేవి, మధ్యతరగతి వర్గం తక్కువగా ఉండేది. బట్ బ్రిటిష్ వారు అనుసరించినటువంటి సామాజిక పరంగా వాళ్ళు అనుసరించినటువంటి వాణిజ్య విధానాల వల్ల మనకు మధ్యతరగతి వర్గం కూడా వచ్చింది. కాబట్టి మూడు స్టేట్మెంట్స్ అనేటువంటివి మనకు ఒక పాజిటివ్, అంటే బ్రిటిష్ వారి పరిపాలన వల్ల లభించినటువంటి పాజిటివ్ అంశాలు కాబట్టి మూడు కూడా ఆప్షన్ ఏ అనేటువంటిది సరైనటువంటి ఆప్షన్. ఇక మరొక ముఖ్యమైనటువంటి క్వశ్చన్ చూసినట్లయితే నిన్న మరి మనకి ఎస్బీఐ రీసెర్చ్ నివేదిక ఒక నివేదికను తీసుకొచ్చింది. అది school attendance rate, school registration rate ఏదైతే ఉందో దాన్ని బేస్ చేసుకుని, అంటే పాఠశాలల్లో ఎంతమంది స్కూల్ పిల్లలు నమోదు చేసుకుంటున్నారో రేషియో అనేటువంటి దాన్ని చూసుకున్నట్లయితే 2021 విద్యా సంవత్సరానికి నివేదిక అనేటువంటిది ఎస్బీఐ ఇవ్వడం అయితే జరిగింది. దీంట్లో మొదటి స్థానంలో ఉన్నటువంటి రాష్ట్రం ఏది అనేటువంటిది ప్రశ్న. ఇది కరెంట్ అఫైర్స్ వెరీ రీసెంట్ అనమాట. సో మరి కరెక్ట్ ఆన్సర్ ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్ ఎస్బీఐ నివేదికలో మొదటి స్థానంలో ఉంది. ఇక మరొక ముఖ్యమైనటువంటి క్వశ్చన్ అండి. సో ఇక్కడ చూస్తే వ్యవసాయానికి సంబంధించి భారతదేశంలో సుగంధ ద్రవ్యాల పరిశోధనా కేంద్రం, సుగంధ ద్రవ్యాల యొక్క పరిశోధనా కేంద్రం భారతదేశంలో ఎక్కడ ఉంది అంటే కాలికట్లో ఉందని చెప్పేసి ఇక్కడ ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. Sugar cane breeding institute, sugar cane breeding institute అండి కోయంబత్తూరులో ఉంది. Indian grass and fodder research institute ఝాన్సీలో ఉంది. National research for cashew, national research for cashew మహారాష్ట్రలో ఉంది అని ఇక్కడ ఇచ్చినటువంటి నాలుగు స్టేట్మెంట్స్లో ఒకటి రాంగ్ ఉంది. అది ఏమిటి? సో మరి ఇక్కడ ఇచ్చినటువంటి నాలుగు స్టేట్మెంట్స్లో ఈ మూడు సరైనవే. సుగంధ ద్రవ్యాల పరిశోధనా కేంద్రం Calicut, sugar cane breeding institute Coimbatore, Indian grass and fodder research institute Jhansi, ఈ మూడు సరైనవే. But national research for cashew అనేటువంటిది మహారాష్ట్ర కాదు, కర్ణాటకలో ఉంది, పుత్తూరులో, కర్ణాటకలో పుత్తూరులో ఉంది. కాబట్టి ఆప్షన్ డి రాంగ్. కాబట్టి ఇక్కడ మనకి సరైనటువంటి ఆన్సర్ అని చెప్పుకోవచ్చు. ఇక very recent current affair, యునెస్కో ప్రతి సంవత్సరం కూడా ప్రపంచ వారసత్వ కేంద్రాలను ప్రకటిస్తూ ఉంటుంది. దానిలో భాగంగా మన ఇండియా తరపున భారతదేశము నామినేట్ చేసింది ఎవరిని అంటే Maratha military landscapes. Maratha military landscapes, మహారాష్ట్రలో ఉన్నటువంటి మరాఠా మిలిటరీ ల్యాండ్స్కేప్స్ను భారత ప్రభుత్వం నామినేషన్స్కు పంపించింది. వాళ్ళు యాక్సెప్ట్ చేస్తే ఈ 2024-25 సంవత్సరంలో దీన్ని వాళ్ళు ప్రపంచ వారసత్వ కేంద్రాల్లో ఒకటిగా ప్రకటిస్తారు. బట్ ప్రకటించమని మనం నామినేట్ చేశాము అని చెప్పి మరాఠా మిలిటరీ ల్యాండ్స్కేప్స్ అని చెప్పారు. ఈ 2024-25 సంవత్సరానికి సంబంధించి నామినేషన్స్కు మరాఠా రాజులు నిర్మించినటువంటి అసాధారణమైనటువంటి సైనిక దుర్గాలు ఏవైతే ఉన్నాయో వాటిని వీళ్ళు నామినేట్ చేశారు. మరాఠా రాజులు నిర్మించిన 18, 19వ శతాబ్దాల్లో మరాఠా రాజులు నిర్మించినటువంటి అసాధారణ సైనిక దుర్గాలు ఏవైతే ఉన్నాయో వాటిని వీరు యునెస్కో ప్రపంచ వారసత్వ కేంద్రాల ప్రకటన ఏదైతే ఉంటుందో దానికి నామినేట్ చేసింది భారత ప్రభుత్వం. ఈ మరాఠా మిలిటరీ ల్యాండ్స్కేప్స్లో మొత్తము 15 దుర్గాలు ఉన్నాయి అని 3 స్టేట్మెంట్స్ ఇచ్చారు. మరి ఈ 3 స్టేట్మెంట్స్లో సరైనటువంటి స్టేట్మెంట్స్ ఏవి? సో మరి 3 స్టేట్మెంట్స్లో సరైనటువంటి స్టేట్మెంట్స్ కనుక చూస్తే ఈ రెండు కూడా సరైనటువంటి స్టేట్మెంట్స్. యునెస్కో వారసత్వానికి మరాఠా మిలిటరీ ల్యాండ్స్కేప్స్ను భారత్ పంపించడము, 2024-25 సంవత్సరానికి వీటిని నామినేట్ చేశారు. దీన్ని మరాఠా రాజులు నిర్మించారు. దీన్ని అసాధారణమైన సైనిక దుర్గాలుగా వీటిని చెప్తారు. అయితే ఇక్కడ 15 దుర్గాలు ఉన్నాయన్నారు, ఇది కరెక్ట్ కాదు. ఇక్కడ ఉన్నటువంటివి 12 దుర్గాలు కాబట్టి ఆప్షన్ సి రాంగ్, కాబట్టి AB is right answer. ఇక మరొక ముఖ్యమైనటువంటి క్వశ్చన్, ఇక్కడ పద్మశ్రీ అవార్డ్స్ ఏవైతే ఉన్నాయో ఈ పద్మశ్రీ అవార్డ్స్ పొందినటువంటి వారిలో ఇక్కడ 4 ఇవ్వడం అయితే జరిగింది, నలుగురిని మెన్షన్ చేయడం జరిగింది. ఈ నలుగురిలో ముగ్గురు వాణిజ్య రంగానికి సంబంధించిన వాళ్ళు, అంటే మనకి పారిశ్రామిక రంగానికి సంబంధించినటువంటి వారు, ఒకరు కాదు. అయితే ఆ కాని వారు ఎవరో ఐడెంటిఫై చేయండి. సో మరి ఇక్కడ సీతారాం జిందాల్, యంగ్ లీ, కల్పనా మొటారియా, గౌరవ్ ఖన్నా అని ఇక్కడ ఇచ్చినటువంటి వారిలో ఎవరు మనకు వాణిజ్య రంగంతో సంబంధం లేని వ్యక్తి అంటే ఆప్షన్ ఏ, బి, సి ఈ మూడు కూడా వాణిజ్య రంగంతో సంబంధం ఉన్నటువంటి వ్యక్తులు. గౌరవ్ ఖన్నా ఈయన చూసుకుంటే మనకి ఈయన ప్రముఖ టెలివిజన్ నటుడు. మనకి అందరికీ తెలిసినటువంటి సిఐడి ఏదైతే ఒక టెలివిజన్ కార్యక్రమం వస్తుందో దాంట్లో యాక్ట్ చేసినటువంటి ఒక ప్రముఖ నటుడు. ఈయనకి పద్మశ్రీ అవార్డు అనేటువంటిది లభించింది. మరి రీసెంట్గా, వెరీ రీసెంట్, నిన్న మనకి TRAI telecom regulating authority ఏదైతే ఉందో ఆ టెలికాం రెగ్యులేటింగ్ అథారిటీ చైర్మన్గా ఇక్కడ ఉన్నటువంటి వారిలో ఎవరు అపాయింట్ అయ్యారు?
ఆయన రీసెంట్గా మనకి రైల్వే బోర్డులో పనిచేశారు. ఆయన టెలికాం రెగ్యులేటింగ్ అథారిటీ చైర్మన్గా కూడా రీసెంట్గా నియమితులయ్యారు. మరి వీరిలో ఈయన ఎవరు అని చూసుకుంటే అనిల్ కుమార్ లహోటి. ఎందుకని వెరీ రీసెంట్ క్వశ్చన్స్ ఇస్తున్నామంటే మనకి ఏ ఎగ్జామ్ చూసుకున్నా ఎగ్జామ్కి వారం రోజుల ముందు క్వశ్చన్స్ కూడా కరెంట్ అఫైర్స్వి వస్తూ ఉన్నాయి. అందుకని మనం వీటిని కూడా డిస్కస్ చేయాల్సిన అవసరం ఉంది. సో మరి మరొక ముఖ్యమైనటువంటి క్వశ్చన్, సడా టాన్సీక్ ఈ సైనిక విన్యాసాలు అనేటువంటివి రీసెంట్గా స్టార్ట్ అయ్యాయి, ప్రజెంట్ ఇవి జరుగుతూ ఉన్నాయి. ఈ సైనిక విన్యాసాలు ఏ రెండు దేశాల మధ్య ప్రారంభమయ్యాయి, ఏ రెండు దేశాల మధ్య జరుగుతున్నాయి? సో మరి Bharat Bangladesh, Bharat Saudi Arabia, Bharat Australia, Bharat America. మరి వీటిలో సరైనటువంటి ఆన్సర్ చూస్తే సడా టాన్సిక్ అనేటువంటిది భారతదేశము మరియు సౌదీ అరేబియాల మధ్య మనకి విన్యాసాలు అనేటువంటివి స్టార్ట్ అయ్యాయి. జనవరి 29 ఇది స్టార్ట్ అయ్యాయి. అదేవిధంగా ఫిబ్రవరి 10 వరకు కూడా ఇవి కంటిన్యూ అవుతాయి. ఓకే, ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూస్తే పీపుల్స్ డెమోక్రటిక్ పార్టీ అధినేత అయినటువంటి భూటాన్ మాజీ ప్రధాని అయినటువంటి షేరింగ్ టోబ్గే ఎవరైతే ఉన్నారో ఈయన మాజీ ప్రధాని. ఈయన ఇటీవల జరిగినటువంటి ఎలక్షన్స్లో రెండవసారిగా ప్రధాని బాధ్యతలు స్వీకరించనున్నారు. ఇది ఒకటి స్టేట్మెంట్. ఈయన 2009, 2013, 18 వరకు మొదటిసారి ప్రధానిగా పనిచేశారు. తర్వాత ప్రధానిగా చేశారు. ఇప్పుడు మరొకసారి ఎన్నిక కాబోతున్నారు. 2018-23 వరకు భూటాన్ ప్రధానిగా పనిచేసినటువంటి షేరింగ్ స్థానంలో షేరింగ్ తోబ్గే బాధ్యతలు చేపట్టనున్నారు. సో ఇది మూడవ ఆప్షన్. మరి వీటిలో ఏది సరైనటువంటిది అంటే ఈయన షేరింగ్ టోబ్గే రెండవసారి ప్రధాని అవుతున్నారు, కరెక్ట్ ఆన్సర్. 2013-18 మధ్యలో ఈయన చేశారు మొదటిసారి. మరి 18 నుంచి 24 తర్వాత మనకు షేరింగ్ అనేటువంటి మరొక ప్రధాని పనిచేశారు. ఇప్పుడు మూడవసారి మళ్ళీ తిరిగి పాత ప్రధాని రాబోతున్నారు. ఆ మూడవది ఆయనకి రెండవసారి అవుతుంది కాబట్టి ఇది కూడా సరైనటువంటి ఆప్షన్. కాబట్టి ఇక్కడ ఇచ్చినటువంటి ఆప్షన్స్లో ఆప్షన్ 4 is right answer. ఇక మరొక ముఖ్యమైనటువంటి క్వశ్చన్ చూస్తే స్వామి దయానంద సరస్వతి మరియు ఆర్య సమాజం గురించి చూసుకున్నట్లయితే మహాత్మా గాంధీ దయానంద సరస్వతిని one of the makers of India అని వ్యాఖ్యానించాడు. మరి ఏఆర్ దేశాయ్ ఆర్య సమాజమును భారత జాతీయ తొలి పొంగుగా అభివర్ణించాడు.
మరి మూడో స్టేట్మెంట్, దయానంద సరస్వతిని సన్ ఆఫ్ గాడ్ అని ఆండ్రూ జాక్సన్ డేవిస్ పిలిచాడు. ఇచ్చినటువంటి మూడు స్టేట్మెంట్స్ కూడా స్వామి దయానంద సరస్వతి గురించి ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్లో ఏది సరైనటువంటిది, ఏది సరికానిదో ఐడెంటిఫై చేయండి. మరి ఇక్కడ ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్లో option 2 is right answer, BC. ఎందుకంటే ఏఆర్ దేశాయ్ ఆర్య సమాజమును భారత జాతీయ తొలిపొంగుగా వర్ణించడము కరెక్టే, దయానంద సరస్వతి సన్ ఆఫ్ గాడ్ అని వర్ణించడము కరెక్టే. కానీ దయానంద సరస్వతిని one of the makers of India అని వ్యాఖ్యానించింది మహాత్మా గాంధీ కాదు. ఎవరు? సర్వేపల్లి రాధాకృష్ణ. సర్వేపల్లి రాధాకృష్ణ వ్యాఖ్యానించారు. కాబట్టి ఇది రాంగ్ ఆప్షన్. కాబట్టి బీసీ మాత్రమే సరైనవి. So BC is right answer. So మరి ఇవి ఈ రోజుకి ముఖ్యమైనటువంటి ప్రశ్నలు. మరికొన్ని ముఖ్యమైనటువంటి ప్రశ్నల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు కూడా క్లాస్ అనేటువంటిది ఉంటుంది. aarush EDUZONE యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. 50,000 ప్రశ్నలతో కూడినటువంటి test series కేవలం 99 రూపాయలకే అందిస్తున్నాము. APPSC Group 2 ప్రిలిమినరీకి సంబంధించినటువంటి ఆల్ సబ్జెక్ట్స్ బిట్ బ్యాంక్స్ అనేటువంటివి తెలుగు మరియు ఇంగ్లీష్ మీడియంలో కేవలం 50 రూపాయలకే అందిస్తున్నాము. 1 year current affair subscription 150 రూపాయలకి అందుతుంది. కాబట్టి ఖచ్చితంగా aarush EDUZONE యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఈ పీడిఎఫ్ ఉచితంగా పొందడానికి డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి లింక్ ద్వారా టెలిగ్రామ్ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. Thank you.